యూట్యూబర్ హర్ష సాయి ఎక్కడ? పోలీసుల కన్నుగప్పి ఎక్కడికి వెళ్లాడు? కేసు ఎందుకు డిలే అవుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే హర్ష సాయిపై నర్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పటి నుంచి అంటే 5 రోజులుగా హర్ష సాయి పరారీలోనే ఉన్నాడు. హర్ష సాయి కోసం పోలీసుల గాలింపు కొనసాగుతూనే ఉంది. అయితే తనపై లైంగిక కేసు ఫైల్ అయినప్పటి నుంచి హర్ష సాయి అజ్ఞాతంలోకి వెళ్లాడు. అయితే ఈ మధ్య ఆడియో క్లిప్స్ కూడా విడుదల చేస్తున్నాడు హర్ష సాయి. స్టోరీ డిస్కషన్ కోసం ఇంటికి పిలిపించి మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి అఘాయిత్యం చేశాడని వీడియో రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడనేది బాధితురాలి కంప్లైంట్. కానీ అవన్నీ నిరాధారణ ఆరోపణలని, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని ట్వీట్తో ఆరోపించి అడ్వకేట్ను రంగంలోకి దింపాడు హర్ష సాయి. మరోవైపు హర్ష సాయి ఇల్లీగల్ యాక్టివిటీస్కు సంబంధించిన ఆడియోను రిలీజ్ చేశారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్ను ఎలా ప్రమోట్ చేస్తావంటే అంతా నా ఇష్టం, 10 కోట్లు వస్తాయి, అదే నా వాల్యూ అంటూ తన మార్కెట్ మంత్రాను మాత్రం బయటపెట్టేశాడు హర్ష సాయి. ఇక గతంలో అతనిపై ఉన్న బెట్టింగ్ యాప్ల వివాదాల డొంక మళ్లీ కదిలింది. ఫిర్యాదుల వెల్లువ మొదలైంది. గేమ్ యాక్టింగ్ను ఉల్లంఘించారని హర్ష సాయిపై తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ చేశారు. మరోవైపు తనను బెట్టింగ్ గేమ్స్ను బానిస చేశారని హర్ష సాయిపై ఏపీలో బాధితులు తెరపైకి వస్తున్నారు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కోసం హర్ష సాయి పైకం వివరాలు బయటపడుతున్నాయి. హర్ష సాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతికి ఫిర్యాదు చేశారు బాధితురాలు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారామె. ఎక్కడికి పోతావురా చిన్నవాడా అన్నట్టుగా హర్ష సాయి జాడ కోసం గాలింపును ముమ్మరం చేశారు నర్సింగ్ పోలీసులు. స్పెషల్ టీంను రంగంలోకి దింపారు. అయినా లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఇట్టే అరెస్ట్ చేశారు నర్సింగ్ పోలీసులు. మరి హర్ష సాయి విషయంలో ఇంత డీలే ఎందుకనే చర్చ కొనసాగుతుంది. యూట్యూబర్ హర్ష సాయి ఎక్కడ? పోలీసుల కన్నుగప్పి ఎక్కడికి వెళ్లాడు? కేసు ఎందుకు డిలే అవుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే హర్ష సాయిపై నర్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పటి నుంచి అంటే 5 రోజులుగా హర్ష సాయి పరారీలోనే ఉన్నాడు. హర్ష సాయి కోసం పోలీసుల గాలింపు కొనసాగుతూనే ఉంది. అయితే తనపై లైంగిక కేసు ఫైల్ అయినప్పటి నుంచి హర్ష సాయి అజ్ఞాతంలోకి వెళ్లాడు. అయితే ఈ మధ్య ఆడియో క్లిప్స్ కూడా విడుదల చేస్తున్నాడు హర్ష సాయి. స్టోరీ డిస్కషన్ కోసం ఇంటికి పిలిపించి మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి అఘాయిత్యం చేశాడని వీడియో రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడనేది బాధితురాలి కంప్లైంట్. కానీ అవన్నీ నిరాధారణ ఆరోపణలని, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని ట్వీట్తో ఆరోపించి అడ్వకేట్ను రంగంలోకి దింపాడు హర్ష సాయి. మరోవైపు హర్ష సాయి ఇల్లీగల్ యాక్టివిటీస్కు సంబంధించిన ఆడియోను రిలీజ్ చేశారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్ను ఎలా ప్రమోట్ చేస్తావంటే అంతా నా ఇష్టం, 10 కోట్లు వస్తాయి, అదే నా వాల్యూ అంటూ తన మార్కెట్ మంత్రాను మాత్రం బయటపెట్టేశాడు హర్ష సాయి.
ఇక గతంలో అతనిపై ఉన్న బెట్టింగ్ యాప్ల వివాదాల డొంక మళ్లీ కదిలింది. ఫిర్యాదుల వెల్లువ మొదలైంది. గేమ్ యాక్టింగ్ను ఉల్లంఘించారని హర్ష సాయిపై తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ చేశారు. మరోవైపు తనను బెట్టింగ్ గేమ్స్ను బానిస చేశారని హర్ష సాయిపై ఏపీలో బాధితులు తెరపైకి వస్తున్నారు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కోసం హర్ష సాయి పైకం వివరాలు బయటపడుతున్నాయి. హర్ష సాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతికి ఫిర్యాదు చేశారు బాధితురాలు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారామె. ఎక్కడికి పోతావురా చిన్నవాడా అన్నట్టుగా హర్ష సాయి జాడ కోసం గాలింపును ముమ్మరం చేశారు నర్సింగ్ పోలీసులు. స్పెషల్ టీంను రంగంలోకి దింపారు. అయినా లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఇట్టే అరెస్ట్ చేశారు నర్సింగ్ పోలీసులు. మరి హర్ష సాయి విషయంలో ఇంత డీలే ఎందుకనే చర్చ కొనసాగుతుంది. యూట్యూబర్ హర్ష సాయి ఎక్కడ? పోలీసుల కన్నుగప్పి ఎక్కడికి వెళ్లాడు? కేసు ఎందుకు డిలే అవుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే హర్ష సాయిపై నర్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అప్పటి నుంచి అంటే 5 రోజులుగా హర్ష సాయి పరారీలోనే ఉన్నాడు. హర్ష సాయి కోసం పోలీసుల గాలింపు కొనసాగుతూనే ఉంది. అయితే తనపై లైంగిక కేసు ఫైల్ అయినప్పటి నుంచి హర్ష సాయి అజ్ఞాతంలోకి వెళ్లాడు. అయితే ఈ మధ్య ఆడియో క్లిప్స్ కూడా విడుదల చేస్తున్నాడు హర్ష సాయి. స్టోరీ డిస్కషన్ కోసం ఇంటికి పిలిపించి మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి అఘాయిత్యం చేశాడని వీడియో రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడనేది బాధితురాలి కంప్లైంట్. కానీ అవన్నీ నిరాధారణ ఆరోపణలని, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని ట్వీట్తో ఆరోపించి అడ్వకేట్ను రంగంలోకి దింపాడు హర్ష సాయి. మరోవైపు హర్ష సాయి ఇల్లీగల్ యాక్టివిటీస్కు సంబంధించిన ఆడియోను రిలీజ్ చేశారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్ను ఎలా ప్రమోట్ చేస్తావంటే అంతా నా ఇష్టం, 10 కోట్లు వస్తాయి, అదే నా వాల్యూ అంటూ తన మార్కెట్ మంత్రాను మాత్రం బయటపెట్టేశాడు హర్ష సాయి. ఇక గతంలో అతనిపై ఉన్న బెట్టింగ్ యాప్ల వివాదాల డొంక మళ్లీ కదిలింది. ఫిర్యాదుల వెల్లువ మొదలైంది. గేమ్ యాక్టింగ్ను ఉల్లంఘించారని హర్ష సాయిపై తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ చేశారు. మరోవైపు తనను బెట్టింగ్ గేమ్స్ను బానిస చేశారని హర్ష సాయిపై ఏపీలో బాధితులు తెరపైకి వస్తున్నారు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కోసం హర్ష సాయి పైకం వివరాలు బయటపడుతున్నాయి. హర్ష సాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతికి ఫిర్యాదు చేశారు బాధితురాలు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారామె. ఎక్కడికి పోతావురా చిన్నవాడా అన్నట్టుగా హర్ష సాయి జాడ కోసం గాలింపును ముమ్మరం చేశారు నర్సింగ్ పోలీసులు. స్పెషల్ టీంను రంగంలోకి దింపారు. అయినా లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఇట్టే అరెస్ట్ చేశారు నర్సింగ్ పోలీసులు. మరి హర్ష సాయి విషయంలో ఇంత డీలే ఎందుకనే చర్చ కొనసాగుతుంది.